హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. నేను మీ శ్రావణి. ఇవాళైతే ఒక మంచి హెల్తీ స్నాక్ రెసిపీ అయితే చూపించబోతున్నాను. ఇదైతే మాత్రం సూపర్ క్రిస్పీగా, సూపర్ టేస్టీగా, సూపర్ హెల్తీగా ఉంటుంది. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇంతకీ ఇదేంటనుకుంటున్నారా? సజ్జ పిండితో రిబ్బన్ పకోడీ అండి. ఇందులో అయితే బియ్యపిండి కానీ మైదా కానీ ఏమీ యాడ్ చేయట్లేదు. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలానే హెల్త్ కూడా చాలా మంచిది. ఈ సజ్జల్ని PearlMillet అని కూడా అంటారు. ఇందులో అయితే ఐరన్, ఫైబర్ అయితే ఎక్కువగా ఉంటుంది. అలానే బ్లడ్ షుగర్ని కంట్రోల్ చేస్తుంది. అలానే డైజెషన్కి బాగా యూజ్ అవుతుంది. ఇంకా చెప్పాలంటే వెయిట్ లాస్ వాళ్ళకైతే ఇంకా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా అయితే ట్రై చేయండి. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఒక కప్పు సజ్జపిండిని తీసుకోవాలి. అలానే ఒక కప్పు శనగపిండి, తర్వాత ఒక కప్పు పుట్నాల పప్పుని పొడి చేసుకొని వేసుకోవాలి మెత్తగా. తర్వాత ఒక కప్పు సజ్జపిండి మళ్ళీ వేసుకోవాలి. అంటే ఇక్కడ రెండు కప్పులు సజ్జపిండి, ఒక కప్పు పుట్నాల పప్పుతో పొడి చేసుకొని వేసుకోవాలి. అలానే ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ముందుగా పిండిని మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత ఇందులోకైతే ఒక రెండు స్పూన్ల దాకా కారం వేసుకోవాలి. అలానే కొద్దిగా పసుపు, తర్వాత సాల్ట్ వేసుకోవాలి. అలానే నువ్వులు వేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇంకా కావాలంటే సోంపు కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత బాగా వేడెక్కిన ఆయిల్ అయితే ఒక two to three tablespoons అయితే వేసేసుకోవాలి. ఇక్కడ వేసుకున్న తర్వాత ఆయిల్ కూడా కాస్త చల్లారాక మొత్తం ఆయిల్ మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మరీ హార్డ్గా కాకుండా కాస్త సాఫ్ట్గానే మిక్స్ చేసేసుకోవాలి. ఇక్కడ సజ్జపిండి అంటే మన అమ్మమ్మలు నానమ్మల కాలంలో మంచిగా వాళ్ళు మిల్లెట్స్ అనేవి తినడం వల్ల ఇప్పటికి కూడా స్ట్రాంగ్గా ఉంటారు కదా. కనీసం మనం డైలీ తినలేకపోయినా అప్పుడప్పుడు యాడ్ చేసుకోవడం వల్ల కాస్త హెల్త్కి అయితే మంచిది. ఇంకా చెప్పాలంటే లంచ్ బాక్సుల్లో కానీ ఈవినింగ్ టీ టైం స్నాక్గా కానీ బాగా ఉంటుంది ఇదైతే టేస్టీగా. ఇంకా పిల్లలకు పెట్టడం వల్ల చాలా హెల్తీ కూడాను.
పిండిని మొత్తం ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా మురుకుల గొట్టంలోకి కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసుకొని పిండిని పెట్టేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ప్లేట్లోకైనా ఈ విధంగా ఒత్తేసుకొని ఆయిల్లోకి వేసుకోవచ్చు. దీనికంటే డైరెక్ట్ ఆయిల్లో వేయడం ఇంకా ఈజీ ప్రాసెస్ అండి. ఇక్కడ ఆయిల్ కూడా వేడెక్కింది. ఇప్పుడైతే మంటను సిమ్లో పెట్టుకొని ఈ విధంగా ఒత్తేసుకోవాలి పెనంలో డైరెక్ట్గా. ఇదైతే చాలా ఈజీ ప్రాసెస్ అండి. లేదు అనుకుంటే ఏదైనా కవర్ మీద కానీ, లేదు అంటే ప్లేట్లో కానీ ఒత్తేసుకొని ఆయిల్లో వేసేసుకోవడమే. ఇది ఫ్రై అవ్వడం కూడా చాలా తొందరగా ఫ్రై అయిపోతుంది. ఈ విధంగా ఒత్తేసుకున్నాక రెండు వైపులా తిప్పేసుకొని ఈ విధంగా లైట్గా కలర్ వచ్చాక తీసి ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ తీసి పక్కన పెట్టాక కలర్ అనేది చేంజ్ అవుతుంది కాబట్టి క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు ఉంచుకొని తీసి పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో, ఆయిల్ కూడా అస్సలు అంటకుండా చాలా క్రిస్పీగా టేస్టీగా ఉన్నాయి. ఇవైతే హెల్తీ కూడా, పిల్లలకి ఇచ్చారంటే మాత్రం చాలా ఇష్టంగా తినేస్తారు. అందులోనే ఇక్కడ మనము సజ్జపిండి వేసాము అన్న డిఫరెన్స్ కూడా తెలియదండి, అంత క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ఈ రెసిపీ అయితే తప్పకుండా ట్రై చేయండి. మీకు కానీ నచ్చినట్టయితే మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ అయితే ఫాలో అయిపోండి. Okay, bye. Thank you for watching. Have a nice day.